అడిగి వచ్చింది అడుక్కొని వచ్చిన దాంట్లో చాలా సాహసమే ఉంది అంటూ పల్లవి ప్రశాంత్ గార్డెన్ ఏరియాలో ఎంతో బాధపడుతూ ఉన్నాడు. అయితే ప్రశాంత్ ఏ విధంగా వచ్చాడు, అభిమానుల ప్రేమ ఎలా పొందాడు అనేది మనందరం చూస్తూ వచ్చేసాం. ఇక Pallavi Prashanth ticket to finale రేస్లో కూడా తనకి తను ఎంతో ప్రూవ్ చేసుకుంటూ వచ్చాడు. అయితే తనని ఎవరు చిన్న చూపు చూసినా, తనని ఎవరు కించపరిచినా తల దించుకొని అందరితో మాట్లాడుతూ ఎప్పుడు కూడా నేను బిగ్ బాస్ స్థాయికి వచ్చానని గర్వం, అహంకారం అనేది ఏనాడు కూడా పల్లవి ప్రశాంత్లో మనం చూడలేదు. అందుకే ఈరోజు Pallavi Prashanth Bigg Boss reality షోలో విన్నర్ పొజిషన్లో అయితే ఒక రేంజ్లో దూసుకుపోతున్నాడు. అటువంటి ప్రశాంత్ టికెట్ టు ఫినాలే రేస్లో తనని తను ప్రూవ్ చేసుకోవాలనుకున్నాడు. అయినప్పటికీ అర్జున్ అంబటి చేతిలో తన బలంతో ఏమాత్రం సాగలేకపోయాడు. ఎంతో కష్టపడ్డాడు, చివరి వరకు ఎంతగానో బాధపడ్డాడు. అయినప్పటికీ అర్జున్ అంబటి అమర్దీప్ చేతిలో అయితే ఓడిపోయాడు. ఇక ఓడిపోవడంతో ఒక్కసారిగా అయితే కుప్పకూలిపోయాడు. ఇక గార్డెన్ ఏరియాలో పడుకొని ఎంతగానో బాధపడుతూ వచ్చారు. ఎవరు ఎంత ఓదారుస్తున్నప్పటికీ ప్రశాంత్ మాత్రం తన దుఃఖాన్ని ఆపుకోలేకపోయాడు.